హాయ్ ఫ్రెండ్స్, మనమైతే కొత్తగా జండియర్ ట్రాక్టర్ తీసుకోవడం జరిగింది. మనం ఈ రోజు అయితే దీని గురించి మొత్తం తెలుసుకుందాం రండి. 5045D మనం తీసుకున్న వెహికల్ అయితే జండియర్ పవర్ ప్రో గేర్ ప్రో బండి మనం తీసుకున్నది అయితే. ఇప్పుడు గేర్ ప్రోలో చేంజెస్ చూద్దాం బండికి. మన పాత వెహికల్కి అయితే రెండు ఫిల్టర్లు ఉండే, ఇప్పుడు ఇది ఒకటే ఫిల్టర్ వచ్చింది. చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు చేంజెస్, ఇంకో చేంజెస్ చూద్దాం పదండి. ఇప్పుడైతే మనం ఇక్కడ రండి, ఇక్కడ చూడండి. అప్పుడు ఏ బి ఆర్ ఉండే, ఇప్పుడైతే సి గేర్ కూడా వచ్చింది. మనం ఇంకో స్టీరింగ్ అయితే చూసుకుంటే ఇప్పుడైతే ఇది సేమ్ కార్ లెక్కనే తిరుగుతుంది మనకైతే. ఇప్పుడు అరే స్టీరింగ్ చూపిరా. ఇప్పుడు మనకైతే పీటీఓ గేర్ ఇది చూడండి, ఇది మనకు అడ్జస్టబుల్. మనకైతే ఇది వచ్చేసి అయితే మనకు ఇప్పుడు మనం ట్రాలీ లిఫ్ట్ చేయాలంటే మనం ఇప్పుడు హైడ్రాలిక్ లేవకుండా ఓన్లీ డైరెక్ట్ పైప్లకి వెళ్ళి వెళ్ళిపోతుంది అన్నట్టు. అది ఇప్పుడైతే మనము నాగన్లు లిఫ్టింగ్ హైడ్రాలిక్ది ఇక్కడ లోపల ఉంటుంది, అది చూపిరా. అది అడ్జస్ట్ చేసుకుంటే మనకు నాగన్లు ఎప్పుడైనా లిఫ్ట్ కాకపోతే ఇది చూడండి. అది ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే మనకైతే టైర్ తీసుకోవడం జరిగింది. మనకు వచ్చిన టైర్ అయితే జేకే వచ్చింది. మనమైతే ఇప్పుడు హైడ్రాలిక్ అయితే చూద్దాం. ఈ హైడ్రాలిక్ అయితే చాలా పైన లేస్తుంది. మనమైతే ఫస్ట్ మహీంద్రా 475 భూమిపుత్ర యూజ్ చేసినాం. దానికి దీనికైతే చాలా డిఫరెంట్ ఉంది. అదైతే ఇంతవరకే లేస్తుంది, ఇదైతే ఇంతవరకు లేస్తుంది, ఇంకా పైన కూడా లేస్తుంది ఇంకా కొంచెం. ఇది ఇంకొక చేంజెస్ చూద్దాం బండిలో. ఇక్కడనైతే ఇగో ఆయిల్ గేజ్ అన్నట్టు ఇది మనకి. ఇప్పుడు పాత బండ్లకైతే ఇప్పుడు ఇది లేదు, ఓన్లీ చాలా పెద్ద బండ్ల వరకే వచ్చింది ఇది. ఇప్పుడు మనం గేజ్ చూసుకోవచ్చు, ఇందులో ఆయిల్ తక్కువ అయినా ఎక్కువ అయినా. మనమైతే ఇంజన్లో కూడా ఇంకా చేంజెస్ చూద్దాం పదండి. ఇదైతే మనకు ఫిల్టర్. ఇది మనము డేలో మొత్తం దుమ్ములో నడిచిన బండి అయితే ఖచ్చితంగా ఒక రోజు మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఒక రోజు నడిచిన ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఇది మనం ఏంటంటే ఇప్పుడు మొన్న మనం కొత్తగా డెక్ అతకడం జరిగింది కొత్తగా. ఇగో ఇట్లా రండి. ఇప్పుడు బ్యాటరీకి డైరెక్ట్ బ్యాటరీ కనెక్షన్ లేకుండా ఇప్పుడైతే ఇది కొత్తగా వచ్చిన సిస్టమ్ అన్నట్టు. ఇప్పుడు మనం డెక్ అయితే దీనికి అతకడం జరిగింది మెయిన్. ఇదైతే కూలెంట్, మనకి బండి కూలెంట్. ఇదైతే ఖచ్చితంగా ఒక 5-6 రోజులకు ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం తీసుకున్న బండిలో అయితే ఖచ్చితంగా ఇవి మనం చూసిన అయితే ఇవే చేంజెస్. నేను మళ్ళీ మీకు వివరంగా చెప్పగలుగుతాను.
మనకైతే మనం తీసుకున్న బండిలో అయితే గేర్ ప్రో మనం తీసుకున్న బండి మనకి చేంజెస్ అంటే ఒక ఫిల్టర్ అయితే ఇప్పుడు కొత్తగా చేంజ్ అయింది. ప్లస్ మనకు సి గేర్ వచ్చింది లెఫ్ట్ సైడ్లో, ఒక స్టీరింగ్ కూడా చేంజ్ అయింది మనకి. ఇంతే ఫ్రెండ్స్ మనం తీసుకున్నది. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బండి గురించి తెలుసుకుందాం. మాకు తెలిసినంత మాత్రానికి ఇవే చేంజ్ అయినాయి మనకైతే. మీకు ఇంకేమన్నా డౌట్ ఉంటే మీరు ఇవేమైనా ఈ వెహికల్ ఇవాళ తీసుకుంటే కామెంట్ చేయండి. మీకు ఏమైనా తెలుసుకోలేకున్నా కూడా ఇంకా మాకు కామెంట్ చేయండి. మేము ఖచ్చితంగా అవి మీకు చూపెట్టడానికి అయితే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. Like, share, subscribe friends.